చాలా అర్జెంట్ పనా? ఆ బట్టలతో వెళ్ళు.
ఎంత పొగరు, నీ మీద బురద నీళ్ళు చల్లిందే.
గురు, దీని పొగరు దించకుండా వదలకూడదు.
నాతోరా.
ఈవేళ చీఫ్ డాక్టర్ వస్తారని తెలిసి లేటుగా వచ్చావేంటి?
ఇవాళ పెద్ద తమాషా జరిగింది, అదేమిటో తర్వాత చెప్తాను. ఏమి స్వాగతానికి అన్ని ఏర్పాట్లు చేశారా? మాల కొనమన్నాను, కొన్నారా?
పెద్ద మాలే కొన్నా, ఎవరేస్తారో తెలియలే.
నేనే వేస్తాను.
ఓకే.
నేనా?
నమస్కారం సార్. నమస్కారం సార్.
నమస్కారం.
నమస్తే సార్. నమస్తే సార్. నమస్తే సార్.
ఈ రౌడీ చీఫ్ డాక్టర్. మాల వేస్తానన్నాగా, వెయ్యి వెళ్ళి వేస్తాలే.
ఇలా చూడండి, నాకు ఈ పూలమాలలు వేయించుకోవడం అంటే ఇష్టం ఉండదు. నేను అమెరికా నుంచి వచ్చేటప్పుడే ఒక అసిస్టెంట్ని తీసుకొచ్చాను, ఆవిడని మాత్రం పంపండి.
Okay sir.
నమస్కారం. నమస్కారం.
Good morning.
Morning. Cinema hall దగ్గర క్యూలో నిల్చున్నట్టు నిల్చున్నారే. ఆడాళ్ళు సైడు, మగాళ్ళు సైడు, అందరూ కలిసి నిల్చోండి.
బయటకు పోదాం అనుకుంటే ఎదురుకుండా నువ్వు వచ్చావా? నా పని ఏమవుతుంది? నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నాతో నీకేం పని? కొంచెం కూడా డీసెన్సీ లేదే. పో.
ఇంటికొచ్చిన ఆడపిల్లని ఇలా కసురుకుంటారేమిటి? మీతో డైరెక్ట్గా సారీ చెప్పడానికి కుదరదు, మీ ఫోటోకి చెప్తాను.
ఏంటండి ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నీ బాధ్యత జ్ఞాపకం చేయడానికి.
ఇక్కడున్నారా? నే హాస్పిటల్ మొత్తం వెతికాను.
నా కోపం, నిన్న వస్తానని చెప్పి అయిపోలేవే.
నిన్న మన చీఫ్ డాక్టర్ని క్షమాపణ అడగటానికి వెళ్ళాను.
క్షమాపణ అడిగేవా?
అడిగాను.
అబద్ధాలు ఆడుతున్నావా?
లేదు,
నిన్నంతా ఆయన నాతోనే ఉన్నారే.
ఆయన ఫోటో దగ్గరే క్షమాపణ అడిగాను నేను.
నీకెక్కడిది ఫోటో?
నిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అక్కడున్న ఫోటో తీసుకొచ్చాను.
దొంగిలించావా?
లేదు, ఆయన చూడకుండా తెచ్చాను.
ఓ.
ఆయన క్షమాపణ అడిగిన విషయం మీకు తెలియాలి కదా అని చెప్పడానికి వచ్చాను. ఈ చీఫ్ డాక్టరే మా వాళ్ళు నా కోసం చూసిన వరుడు. ఆయన్ని చూశానని, నాకు ఇష్టమేనని ఆయన ఫోటోతో సహా లెటర్ అయిపోతున్నా. వస్తామ్మా.